నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి పట్టణంలోని న్యాయస్థాన ఆవరణంలో 77వ గణతంత్ర దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా న్యాయమూర్తి జయలక్ష్మి పాల్గొన్నారు.
రా స్వామి, నీకోసం వెయిటింగ్.
బంకిం చంద్ర చటర్జీ మీరు రూపం చేసిన మీరు రాకపోతే మీ మీదనే ఉంటుంది మొత్తం. బీజేపీ వాళ్ళ మీద.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం.
సుమిత ద్రుమదళ శోభిని.
बोलो स्वतंत्र भारत माता के, बोलो स्वतंत्र भारत माता के, बोलो स्वतंत्र भारत माता के।
ఇంకొద్దిగా లాగాలి బాబు, ఇది లాగాలమ్మా.
జనగణమన భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ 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 హే.
జై హింద్.
జై హింద్.
సంవత్సరాల సుదీర్ఘకాలం భారతదేశంలో రాజ్యాంగానికి అనుగుణంగా పరిపాలన అనే విషయం జెన్ కేటగిరీ అంటే జెడ్ జనరేషన్ కేటగిరీ పిల్ల వాళ్ళకు కూడా తెలుసు. ఈరోజు మిగతా ప్రపంచం అంతా రకరకాల కోపతాపాలకు, ఇబ్బందులకు, డిప్రెషన్ అంటాము, ఎకనామిక్ ఫెయిల్యూర్స్కి రకరకాల గురైనా కూడా రాజ్యాంగబద్ధమైన పరిపాలనలో మనం ఈరోజు ప్రపంచంలో 8 పాయింట్ అండ్ యాడ్ డెవలప్మెంట్ ప్రతి సంవత్సరము జరిగే విధంగా ముందుకు వెళ్తున్నాం. మనం మూడవ రిచెస్ట్ కంట్రీగా మారినాం. 10 ఏళ్ల క్రితము, 12 ఏళ్ల క్రితము ఈ విధంగా సాధ్యం అనుకుంటే కాదు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే as you sow you reap అంటాం. ఏ రకమైన విత్తనం వేస్తే ఆ రకమైన ఫలితాలు వస్తాయి, ఏ రకమైన ఆలోచనలు చేస్తే ఆ రకమైన ఫలితాలు వస్తాయి. ఈరోజు ఫలితము ఎందుకు వస్తుందంటే మనం చేసే ఆలోచనలో, మనం ఫాలో అయ్యే మెథడాలజీలో, మన నిబద్ధతలో, మన ఆత్మశుద్ధిలో, మన ఉద్దేశాల్లో క్లారిటీ వచ్చింది కాబట్టి చేసే పని చేయాల్సిన ఉద్దేశం, ఎందుకు చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం, ఈ విషయాల్లో క్లారిటీ వచ్చింది. సగటు మానవుడు బేసిక్ యూనిట్గా మనం పరిశీలించిన తర్వాత ఆ సగటు వ్యక్తి, సగటు పౌరుడు, సగటు భారతీయుడు, ఆ వ్యక్తికి ఏం చేరాలో ఆ వ్యక్తికి చేరినప్పుడు సుపరిపాలన సాధ్యమైంది, సుపరిపాలన జరుగుతోంది. ఇది ఈ ప్రపంచంలో ఏం జరుగుతున్నా కూడా, ఎన్ని రకాల డిస్టర్బెన్స్ ఉన్నా కూడా, ఈ దేశం చుట్టుపక్కల అన్ని రాష్ట్రాల్లో, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, బర్మా కావచ్చు, ఇతరత్ర దేశాల్లో డిస్టర్బెన్స్ ఉన్నా కూడా మనం శ్రీలంక కూడా మనం ఎందుకు ఉన్నామంటే రాజ్యాంగం. ఈ రాజ్యాంగం 76 సంవత్సరాల క్రితము 2.5 సంవత్సరాలు సుదీర్ఘంగా పెద్దలంతా ఆలోచించి నిబద్ధతతో ఎంతో అద్భుతమైన వ్యక్తి బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో దీన్ని డాక్యుమెంట్ చేశారు. చాలామంది కష్టపడ్డారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఆయన మొత్తం డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నారు, రావు గారు. డెస్పైట్ ఆల్ these things మనం క్రెడిట్ బిఆర్ అంబేద్కర్ గారికి ఎందుకు ఇస్తున్నామంటే he is the final architect. ఈరోజు మనం అనుభవిస్తున్న ఫండమెంటల్ రైట్స్ కావచ్చు, ఫండమెంటల్ డ్యూటీస్ కావచ్చు, జాగ్రత్తలు కావచ్చు, ఈక్వాలిటీ బిఫోర్ లా కావచ్చు, రైట్ టు ఎంప్లాయ్మెంట్ కావచ్చు, రిజర్వేషన్ కావచ్చు, ఇతరత్ర ప్రతి చోట చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క ఆర్టికల్ని మనం ఈరోజు మనము ఉపయోగిస్తుంటే తెలుస్తుంది ఎంత అద్భుతంగా, ఎంత కష్టపడి, ఎన్ని రోజులు శ్రమ కోర్చి రాశారని. ఆ శ్రమ పెద్దలందరికీ తలవంచి నమస్కరిస్తున్నాం. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు వాళ్ళని గౌరవించుకునే స్థాయికి వాళ్ళు ఎదిగినారు. ఈరోజు రాజ్యాంగబద్ధమైన పరిపాలన ఎలా ఉంటుందని మనమంతా కూడా మనమంతా అనుభవిస్తున్నాం, చూస్తున్నాం, డెవలప్మెంట్ చూస్తున్నాం. నేను స్టూడెంట్ డేస్లో ఉన్నప్పుడు ఇది డిక్షనా, ఊరికే బుక్ అని రకరకాల ఎగతాళిగా మాట్లాడేవాళ్ళం. కానీ ఈరోజు now I have realized, ఇది నేను నా జీవితంలోనే నేను అనుభవిస్తున్నాను. ఈ రాజ్యాంగం ఎంత అద్భుతంగా, ఎంత కష్టపడి రాసిన ఈ రాజ్యాంగం వల్ల మనం ఎంత సుఖంగా ఉన్నాం. ఇంకా చేయాల్సింది చాలా ఉన్నా కూడా ఈ రాజ్యాంగాన్ని అనుసరించి చేయాలి. రాజ్యాంగమే మనకు గీత, రాజ్యాంగమే మనకు గైడెన్స్. Thank you.
మనం ముందుగా ఈ భారత రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలి, ప్రత్యేక నమస్కారాలు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. మనందరికీ తెలుసు, మన భారత రాజ్యాంగంలో ప్రవేశిక ఉంటుంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్క భారత పౌరుడికి జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీని కలుగు చేయడమే. సో అటువంటి అత్యుత్తమైన మన భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరము గౌరవించాలని, పాటించాలని ఆశిస్తున్నాను. మనందరికీ తెలుసు, మన వేమన గారు ఒక శతకం రాశారు. దానిలో ఒక పద్యం ఉంది, ఆత్మశుద్ధి లేని ఆచారం అది.